తెలంగాణ ప్రభుత్వం ఆదేశానుసారం ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల భాగంగా vemulawada ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మండల స్థాయి వ్యాస రచన మరియు డ్రాయింగ్ పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న vemulawada మండల విద్యాధికారి భూక్యా బన్నాజీ మాట్లాడారు. ప్రజా ప్రభుత్వం ఒక సంవత్సరం పూర్తవుతున్న సందర్భంగా ప్రభుత్వం సాధించిన విజయాలు ప్రజలకు తెలపడానికి తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ విజయోత్సవాల్లో భాగంగా విద్యార్థులకు వ్యాస రచన మరియు డ్రాయింగ్ పోటీలు నిర్వహించినట్టు తెలిపారు. మండల స్థాయిలో అన్ని పాఠశాలల నుండి దాదాపు ఎనభై మంది విద్యార్థులు విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు రాజారత్నం, ఉపాధ్యాయ బృందం బొజ్జ కృష్ణ, హరికృష్ణ, రవీందర్, పిడి హమీద్, కోడం రాధిక మరియు పట్టణ సిఆర్పీలు ఆకుల శ్రీనివాస్, నగేష్ మరియు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ప్రజాపాలనలో భాగంగా విజయోత్సవ కార్యక్రమాలు నిర్వహించమని చెప్పి ప్రభుత్వం ప్రత్యేకంగా కార్యక్రమాన్ని ప్రారంభించింది. సో అందులో భాగంగా ఈరోజు మరి vemulawada అర్బన్ మండలంలో హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి గౌట్ హై స్కూల్లో ఈ కార్యక్రమాన్ని మరి నిర్వహిస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఈరోజు విద్యాశాఖ ఆదేశాల మేరకి విద్యార్థులందరికీ కూడా మరి ఎస్సే రైటింగ్ మరియు డ్రాయింగ్ కాంపిటీషను నిర్వహించమని చెప్పి పై అధికారులు సూచించడం జరిగింది. ముఖ్యంగా మరి ఈ విజయోత్సవ కార్యక్రమాల్లో భాగంగా గవర్నమెంట్ పాఠశాలలో మరి అవసరమైనటువంటి మౌలిక వసతులను గుర్తించి ఎప్పటికప్పుడు వాటిని పరిష్కారం చేయడం, మిగతా అవసరాలు అంటే విద్యార్థులకు కావాల్సినటువంటి అంటే పాఠశాలలో ఉన్నటువంటి నాణ్యమైనటువంటి విద్యను అందించడానికి ఇంగ్లీష్ మీడియంలో అన్ని కార్యక్రమాలు ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో అదేవిధంగా అందులో గ్రంథాలయ పుస్తకాలు కావచ్చు, తర్వాత కంప్యూటర్ ఎడ్యుకేషన్ కావచ్చు, అలాగే ఉపాధ్యాయుల అవసరాలను కూడా వెంట వెంటనే గవర్నమెంట్ పూర్తిగా మరి ఫుల్ఫిల్ చేసి మరి విద్యార్థులు అన్ని అన్ని సౌకర్యాలను అందుబాటులో తేవడానికి ప్రభు ప్రస్తుత ప్రభుత్వం మరి చాలా కృతనిశ్చయంతో ఉంది. కాబట్టి మరి ప్రభుత్వం మరి ఈ యొక్క సంవత్సర కాలంలో చేసినటువంటి అన్ని కార్యక్రమాలను ఈ ఈ సందర్భంగా మరి అందరికీ తెలియజేస్తూ మరి ముందు ముందు మరి ప్రభుత్వం నుంచి చాలా విభిన్న కార్యక్రమాలు మరి ఆ మార్పులు అనేటువంటివి చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి మరి ముందు ముందు మరి మా విద్యాశాఖ తరఫున అన్నీ కూడా మరి చేయడానికి మా వంతు శాయశక్తులా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.